పది శాతము ముస్లిం బీసీలు కట్టిరా మీ తాత జాగిరా ముస్లింలను ఏ బీసీ సంఘం ఒప్పుకున్నది ఏమైనా బీసీ సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం ఒక బీసీ సంఘం లేదు అరే రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వము నాలుగు శాతము రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీ గుర్తిస్తే హైదరాబాద్ లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకి జీహెచ్ఎం సెనిఖ ముప్పై మంది హిందువులైన స్థానాల్లో ఇలా ముస్లిం గెలిచి మీరు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి పది శాతం ముస్లిం బీసీలు కడితే హిందువులు ఏ సర్పంచ్ గెలవాడు బీసీలు ఒక్క కౌన్సిల్ గెలవాడు ఒక్క కార్పొరేటర్ గెలవడం ఒక్కసారి జెడ్పీ గెలవడం రాసి పెట్టుకోండి అయిపోయి ఓట్లు ఒక్కది కేసుకుంటారు వాళ్ళు హిందుల బతం తెలంగాణ రాష్ట్రంలో మీకు చెప్పొచ్చు హిందువులు అది అడకది రా ఎంఐ పార్టీ ఒత్తిడి తలకియాల హిందువుల మనోబాలు దెబ్బతీసి ఏందన్న జాతి అరే మేము బొట్టు పెట్టుకుంటాం మా గోత్రం ఉంటది జన్మనామం నామం ఉంటది జన్మ నక్షత్రం ఉంటది మేము ముల్దారం కట్టుకుంటాం మా జాతిది ఒక జాతికి ఇంకో జాతికి తేడా ఎందుకు గ్రహిస్తారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ముస్లిం మైనార్టీలు ఓట్ బ్యాంక్ ద్వారా గెలవాలనుకుంటున్నారు మన ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏమనే బీసీ సంఘాలకు అర్థం కాలేదు మేము బీసీలో ఉత్తరిస్తాం మాదే బీసీ సంఘం మేం చెప్తాను బీసీలు ఓటేయాలన్న సంఘాలు ఏదైనా ఇలా అగ్రవర్ణాలు ఉన్న కులాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి అరే గింత ఘోర ముస్లింలు లో గుర్తిస్తారా బీసీల కలుతారా వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు లో కలుపుతున్నారు ఇలా ఇంత రాచరిక ఓవైసీ కుటుంబం రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక గ్యాంగ్ వీళ్ళిద్దరు కూర్చొని రాతిపూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రాచి రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్ర ఇది